మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా కఠిన మరియు చర్యలు తీసుకుంటారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువా శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాధురి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీ ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద మీరు తప్పకుండా సీబీఐ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్ గతంలో ఇచ్చాను కంప్లైంట్ సార్ మీకు కంప్లైంట్ వేసి స్టేషన్ మా శ్రీనివాస్ గారు ఎమ్మెల్సి గారు జనసేన నుంచి చాలా ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేస్తుంది వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సో మా మా ఇంకొక పేరు మాకు కట్టే మాకు రావాలి కదా మాకు బాబీ రిజిస్ట్రేషన్ జరిగింది రిజిస్ట్రేషన్ జరిస్తే అడ్వాన్స్ రనా తీసుకునారా మీరు మీ మి టెడెన్స్ చెక్ కదండి అది

దేర్తా వన్న బాబాయ్ కరెక్ట్ కరెక్ట్ నన్నం లేదో ఖాళీ బార్లో ఉన్నామే మీరు ఏమంటారు కరెక్ట్ ఆ రారే ఏమన్నాం ఏనర ఏంటండి కంట్రోల్ చేస్తా మా తెలు చేడండి బైట బైట ప్రెస్ మీద పట్నం లోకి రావడానికి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువా శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాదిరి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు మండల టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద తప్పకుండా సిబిఐ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం రెండు అందరి సార్ గతంలో లాస్ట్ టైం సారు మీకు కంప్లైంట్ చేసి స్టేషన్ వచ్చి ఆల్మోస్ట్ మంది అవుతోంది మా శ్రీనివాస్ గారు ఎమ్మెల్సి గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ గానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ radically other ran. And he tambémdoes his selection of DR. And those payment items work for� pito many times. Shoots... So our review section... We are veryaller has a lot of membership... meals <mockets> where the office jobs work was at, no matter what businesses have come to do, we have